Hello guys, welcome back to my channel.
ఈరోజు అయితే మనము గణేష్కి పెయింటింగ్ అయితే వేస్తున్నాము. ఈ బుజ్జి గణేష్కి చూడండి, పెయింటింగ్స్ అయితే ఎత్తుకున్నాము ఇక్కడ. మరి మా తమ్ముడు చేసిన గణేష్ ఎట్లుందో చెప్పండి, కామెంట్ చేయండి. ఏ కలర్ వేస్తున్నావు నిహాన్?
గోల్డ్.
గోల్డా? దీనికి ఏ కలర్ అన్నా? రెడ్డా?
దీనికి దీనికి రెడ్.
ఓకే.
దీనికి
ఏమది?
ఎందుకు
మధ్యలో గాజు ఎట్లా?
గణపతి బప్పా మోరియా.
అయిందా నిహాన్ కిరీటం? వేసినావా? మంచిగా ఉంది. ఇప్పుడు బాడీకి వేసేసి, ఓకేనా?
బాడీ ఏరా
వెయ్యి.
ఏరా
ఏం కలర్ వేస్తున్నావు నిహాన్? పింక్. దేనికి? లోటస్కా? మమ్మీది రాటానే?
ర్యాటే హనీ. అయ్యో, ర్యాట్ని క్లోజ్ చేసిల్లా?
అవునే, తమ్ముడేనే. మమ్మీ కింద గ్రీన్ కలర్ వేయాలా?
ఎయ్యి, బాగుంటుంది.
ఏ కలర్ నిహాన్ అది?
గ్రీన్.
ఏమే నిహాన్?
వస్తాను.
ఓ, డిస్టర్బెన్సా?
ఆడ గాడ శ్రీ గణేశ శ్రీ గణేశ శివ ఎత్తలాంటి
ఇవన్నీ డెకరేషన్ ఐటమ్సా? పక్కన పెట్టేది. ఫస్ట్ మనము పెయింటింగ్ వేయాలి. ఫస్ట్ పెయింటింగ్ వేయి. బాగుందా గణేష్? బాగుందా?
మీరు పడతాడు.
మమ్మీ ఇక్కడ వేయాలానే స్కిన్.
స్కిన్నా?
నేను చేసింది పెయింటింగ్స్ అన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు మనం దీన్ని గణేష్ని డెకరేషన్ చేద్దాం పూలతోటి. Let's go. Flowers ఏమంటాను పెట్టే పెట్టు.
గణపతి
ఏ ఏడికి లేపుతున్నావు? ఏ ఏడికి లేపుతున్నావు?
గణపతి
మమ్మీ వేరే చేసుకుంటుంది. మన డెకరేషన్ అయితే అయిపోయింది. మనము దేవుడికి పూలు ఇద్దాం. సో గైస్, ఇది మన డెకరేషన్ గణేష్. మన గణేష్ ఎట్లుందో కమెంట్ చేయండి. పడని గణేష్.
గణపతి బప్పా మోరియా.